ఆత్మకూరు పట్టణంలో అంబరాన్నంటిన బీజేపీ సంబరాలు. ఢిల్లీ అసెంబ్లీ ఫలితాలలో ఘన విజయం సాధించిన సందర్భంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఆత్మకూరు మున్సిపల్ స్వామి వివేకానంద చౌక్ నందు బాణాసంచా కాల్చి అనంతరం అక్కడి నుంచి గాంధీ చౌక్ వరకు ఊరేగింపుగా వెళ్లి బాణాసంచా కాల్చి స్వీట్ పంచిన కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో ఆత్మకూర్ మాజీ municipal floor leader Ashwin Kumar, Kondapuram Ramu, Vishnuvardhan Reddy, Anil Kumar Goud, K Anand, Vijay, Mahender Reddy, Lakshmi Narayana, Vadde Narasimha, Manohar, Ashok, Anjaneyulu, municipal మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో మొట్టమొదటిసారి ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు సంపాదించి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముందుకెళ్తుంది. దాని సందర్భంగా ఆత్మకూరు మున్సిపాలిటీ రూరల్ మరియు అర్బన్ శాఖల ఆధ్వర్యంలో ఈరోజు బాణసంచా కాల్చడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. అలాగే మున్ముందు కూడా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులంతా కూడా తెలంగాణలో కూడా బీజేపీ వికసించే అవకాశం ఉంది. దేశ ప్రజలందరికీ, ఢిల్లీ ఓటర్లందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
బీజేపీ మన భారతదేశ రాజధాని ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఈరోజు వెలువడడం జరిగింది. మొత్తం డెబ్బై సీట్లకు ఎలక్షన్లు ఎలక్షన్లో డెబ్బై సీట్లు ఉన్న ఢిల్లీలో ఎలక్షన్లు జరగగా మన బీజేపీ అత్యధిక స్థానాల్లో గెలుపొందడము బీజేపీతో పాటు దేశ ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకసారి మనం బీజేపీ ఢిల్లీలో గెలవడం జరిగింది. తర్వాత చాలా సంవత్సరాల తర్వాత మన దేశ రాజధానిలో బీజేపీ గెలవడం చాలా శుభసూచకం. అదేవిధంగా మన ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన కేజ్రీవాల్ గారు గారు తన నిలబడిన నియోజకవర్గంలో ఓడిపోవడం జరిగింది. ఇదే పూర్తి వ్యతిరేక ఉండడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీకి మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల్లోకి వెళ్లి బీజేపీని ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు బీజేపీ పార్టీ చాలా సంతోషపడుతుంది. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో కూడా బీజేపీని ప్రజలు, దేశ ప్రజలు, గ్రామ ప్రజలు, జిల్లా ప్రజలు అందరూ ఆదరించి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.